తరాలుగా ఇక్కడ కర్నూలు టౌన్లో స్వీట్ పీపుల్, స్వీట్స్ అమ్మేవాళ్ళు, మరి దీనికి చాకచక్యం ఉండాలి. మార్కెటింగ్ చేయాలంటే స్వీట్స్ తగిన రీతిలో ఆ స్వీట్స్ తయారు చేసినప్పుడే దాని రుచులు వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో, సౌత్ ఇండియాలో అన్ని ప్రాంతాల్లో స్వీట్స్ డామినేట్ చేస్తూ ఉంది కర్నూలు నుంచి తయారైన స్వీట్స్. అందులో ప్రాముఖ్యంగా శ్రీ దుర్గా స్వీట్స్ ఈరోజు స్వీట్స్ అండ్ బేకరీ ఈరోజు వారి ఇనాగ్రేట్ చేయటం, ఇది మూడో బ్రాంచ్. అంచెలంచెలుగా ఎదిగిపోతున్నారు. మరి అలాగే తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు అన్ని ప్రాంతాల్లో వెళ్ళే దిశలో ముందుకు వెళ్తున్నారు. చాలా నిష్ఠతో, దీక్షతో, కమిట్మెంట్తో చేస్తున్న మా వెంకటేశ్వరరావుకి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏదైనా పని చేయాలంటే ఒక కమిట్మెంట్ ఉండాలి, ఒక ఆ క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఒక రోజుతో ఆ పేరు రాదు, ఆ క్వాలిటీ మెయింటైన్ చేయాలా, పబ్లిక్ యాక్సెప్టెన్స్ చేయాలా, స్కై the limit. మరి అలాంటిది శ్రీ దుర్గా స్వీట్స్ పేరుతో ఈరోజు చేస్తున్నారు. ముఖ్యంగా దుర్గా అనే పేరు వింటే మనకు ఆదిశక్తి, అంటే ఈ భూప ఈ భూప్రపంచము, అఖండ దేశము, అఖండ ప్రపంచాలు అన్నిటికీ ఆధిపత్యం వహించేది కాళికాదేవి. అటువంటి దుర్గా పేరుతో వీళ్ళు ఈరోజు స్వీట్స్ అమ్ముతున్నారు. వీళ్ళు కూడా దేశమంతా ఇటువంటి స్వీట్ స్టాల్స్, అంటే వాళ్ళకు సంపాదన ఒకటే కాదు, మా కర్నూలు గొప్పతనము, గౌరవాన్ని అన్ని ప్రాంతాలకు ప్రాకించినట్లయితుంది. వారికి నేను కర్నూలు ప్రజల తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దుర్గా పచ్చళ్ళు స్థాని స్థాపించామని ఫస్ట్ దుర్గా పచ్చళ్ళు ఎంతో ఆదరించారు మమ్మల్ని కర్నూలు ప్రజలు. ఈరోజు శ్రీ దుర్గా స్వీట్స్ అండ్ బేకరీ పచ్చళ్ళు అన్నీ ఎంతో ఆదరిస్తారని, మమ్మల్ని ఇంకా ముందు ముందుకు మీరు ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాం. నమస్తే. వెంకటేశ్వరరావు నా పేరు.
ఇవాళ కర్నూలు కర్నూలులో మాది మూడవ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవం సందర్భంగా కర్నూలు ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ దుర్గా స్వీట్స్ అనేది ఇంతకుముందు శ్రీ దుర్గా పచ్చళ్ళు అని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ చేసామండి. అంచెలంచెలుగా కర్నూలు ప్రజలు ఎంతో సహ సహాయ సహకారాలతో మేము వాళ్ళు చూపించే ప్రేమ ఆదరాభిమానాలతో ఇవాళ ఇంత వాళ్ళం అయ్యాం. ఆ శ్రీ దుర్గా పచ్చళ్ళు అనేది శ్రీ దుర్గా స్వీట్స్ అండ్ బేకరీగా మార్పు చెందినది. ఇలాగే సపోర్ట్ జన కర్నూలు ప్రజలు మాకు ఎంతో సహకరిస్తూ సహాయ సహకారాలు చేస్తూ మాకు ఎంతో ఆదరిస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు తేజేశ్వర్.
ఓం నమ శివాయ. మాది చిర్రావూరు విజయ పికిల్స్. నా పేరు రాము అండి. మా వెంకన్న గారు మాకు గాడ్ ఫాదర్ లాంటి మనిషి. వీరు నైన్టీన్ ఎయిటీ త్రీలో దుర్గా పచ్చళ్ళు ఎయిటీ నైన్ ఎయిటీ నైన్ నుంచి దుర్గా పచ్చళ్ళు తయారు చేసుకుంటా ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతూ అవి సేల్ చేసుకుంటూ ఆ ప్రయాణం కర్నూలు వచ్చిన తర్వాత కర్నూలులో ఆగిపో ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎయిటీ నైన్
అంచెలంచెలుగా ఎదిగి.
నైంటీ టూలో ఇక్కడ
నైంటీ ఎయిట్
నై నైన్ నైంటీ ఎయిట్లో ఇక్కడ దుర్గా పచ్చళ్ళు ఒక షోరూమ్తో స్టార్ట్ చేసి ఈరోజు దుర్గా స్వీట్స్ అండ్ బేకరీగా ఇప్పుడు నాలుగో స్వీట్ షాపు పెట్ట పెట్టినారు.
మూడో మూడో
ఈ క్వాలిటీ విషయంలో రాజీ పడకోకుండా శుచిలో రుచిలో అగ్రగామిగా నిలిచి ఈరోజు కర్నూలు యావత్ జనాలందరికీ మంచి తీపి గుర్తులుగా నిలిచిపోయి బాగా క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా చేస్తున్నారు సార్. మీరు కూడా మాట్లాడండి, చెప్పు, మాట్లాడండి, మాట్లాడు, మీరు మాట్లాడారు.
పర్లేదు.
నా నా పేరు రాము అండి. మాది అమరావతి విజయ పికిల్స్.